ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్ లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది తీసి తీసుకొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయినవాడి వాడి ఫ్యామిలీని ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏ ఊపిలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ నే సార్ తెచ్చాం సార్ తిని చండి సార్ రికవరీ వెపన్స్ ఏమి ఉన్నాయి తప్పని చాలు సార్ తీసుకురండి జరా ముఖా దీ ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏకే తీసుకురా ఓకే సార్ జకాన్స్ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ప్రతిపక్ష నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెప్తున్నా రామేష్ నన్ను ఈ స్థాయిలో ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ కి స్పెషల్ ఆఫీసర్ గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐ నో యువర్ టఫ్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్ గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ షూర్ ఆల్ బెస్ట్ కమ్బ్యాక్ మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ జర్నీ నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి నాకు ఫేవర్ చేస్తావా చెప్పాయా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ వెళ్ళను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి ఇందుకే ప్రామిస్ ఏంటనయా పద రే నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న వాటికి ఏంటి పెట్టేసాను ప్రామిస్ ఓకే హ్యాపీయా చాలా తమ్ముడికి రా మాట్లాడితే ఈ ప్రామిస్లో ఒకటి రండి టైం అవుతుంది

ఆ రిపోర్ట్ తయారు చేసే టైంకి వాళ్ళు ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వాళ్ళు వచ్చేసారు రండి రండి నమస్తే అండి జర్నీ లో జరిగింది అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది మంచి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమన్నంటే మేమే పీకుతున్నాం అలాంటిది మా పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటాం అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను అంతే కదండి పప్పి ఆల్వేస్ రైట్ ముందు తంతది తర్వాత ఎంతది అల్లుడి గారు ఎక్కడా పైన ఉన్నాడు అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేనున్నాను కదా అక్క మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంట మనకి పోలీసులు కొత్త యాదవులు కొత్త దూరి కుమ్మేద్దాం అవసరమైతే రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తను కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు మీ ఎలా కుదిరింది పదండి కూర్చుని మాట్లాడుతా పదండి ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్ స్టాప్ లో నుంచి ఉన్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్ లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వచ్చి గుమ్మేసి పెళ్లి చేసేసారు సార్ పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ అనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు కనిపించినప్పుడు లేపుతాను అప్పుడు నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది పోల టక్కని అంటుకుంటా మీరు చెప్పండి మరి అదే నేను మెలుపుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మరి అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పీ ఆల్వేస్ రైట్ పప్పి ఆల్వేస్ రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి ఊహను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆరదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీ ఈజ్ ఆల్వేస్ రైట్ అంటే దానికి తడిసి అవుద్ది నా బతుకు ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ గాని ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్లిపోతుంది మరి ఎవడైనా చేయొత్తే ఛాన్సే లేదు పప్పి తంతే వాడి ఆఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని తల్లుడే వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు అంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ దట్స్ వై వై లైక్ ఆల్వేస్ రైట్ హలో చాలా బాగా ఇలాగే కన్యూ చేస్తూ ఉండండి

నువ్వు ప్రొచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా అంటే ఎదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్ప మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యూ అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారం ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కిసిస్తే నువ్వు తెగ మెలుకల్ తిరిగిపోతున్నావు పాపా నేను ట్రాఫిక్ పోలీసులు అంటోని రిజల్ ఇచ్చినా చెయ్యూపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి అంటారే మళ్ళీ బ్లడ్ టెస్ట్ చూసిన డిస్కషన్కి తెలుసా ఆహా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి చెర గల్వాలు జరగని ఎప్పుడు డిస్కషన్ పెట్టే పాపా నా నమ్మవే నేను ఉయ్యాల లాంటాన్ని ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేర్ దాటగలనా అక్కడే ఉంటా ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ ఇంకా